నాయి బ్రాహ్మణ అంటే అవి గుళ్ళో బ్రాహ్మణులు చదివేది వేదం, నాయి బ్రాహ్మణుల వల్ల జరిగేది నాదం, దానివల్ల భగవంతుడికి కలిగేది మోదం, అది సర్వజన ఆమోదం.
సార్ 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 అవును సార్. నాదం మోదం సార్.
అర్థమైందా? కాబట్టి భగవంతుడికి అందరూ సమానం, అందరూ కావాలి.
సార్ కావాలంటే మనం పెద్ద సంఖ్యలో ఉన్నాం కానీ మన సంఖ్య డౌన్ అయిపోతున్నది. వాళ్ళు సరి సంఖ్యలో ఉండి వాళ్ళకు బేస్ సంఖ్యలో చేసుకున్నందుకు వాళ్ళకు కట్టుబడులు ఉంటున్నాయి సార్.
అవు అవు మనోళ్ళు మారాలి, మనోళ్ళు మార నాన్న మాట్లాడకూడదు.
మారాలి. నలుగురు నలభై మంది తయారు చేస్తారు, నాలుగు వందల మంది నలుగురు తయారవుతున్నాం సార్.
ఎందుకంటే మన వాళ్ళకి ధర్మం అంటే ఏంటో తెలీదు, రామాయణం తెలీదు, భగవద్గీత తెలీదు, భాగవతం తెలీదు, తెలుసుకునే ఆ అభిలాష లేదు, ఆ బుద్ధి లేకపోవడం వలన ఈ స్థితి వస్తుంది.
నిర్లక్ష్యం. గురు చెప్పిన గురూజీ, నేను చెప్పింది నాకు, మనం ఏ టెంపుల్కి అయినా ప్రతి క్యాండిడేట్ మన స్వార్థమైన మొక్కుల కోసం మన ధర్మ మన ధర్మం బతకాలని చెప్పు ఏ ఏ ఒక్క భక్తుడు సుఖ సార్ నాకు తెలిసి, నాతో సహా
అవు కాదనా, ధర్మం అంటే కాదు, ధర్మం అంటే గుళ్ళో అర్చకుడికి తెలుసా, ఎవరికైనా చెబుతాడా, ఈవోకి తెలుసా, లేకపోతే చైర్మన్కి తెలుసా, ఇంకొక ఎంప్లాయీకి తెలుసా?
ఇలా తెలియదు సార్.
కేవలం దేవాలయం అనేది మొక్కుకోవడానికి, లేకపోతే అక్కడ ఉండే సొమ్ములు భూములు మెక్కడానికి.
అంతే సార్. మన మన కుటుంబం, మన మొక్కులు, మన భవిష్యత్తు. నాకు అక్కడ భూమి కొనాలా, ఇక్కడ ఇల్లు కట్టాలా, మా కొడుకు జాబ్ రావాలా, బిడ్డకు జాబ్ రావాలా, స్వార్థం కోసం మనం మొక్కుతున్నాం సార్.
కాబట్టి హిందువులు మారాలి, మారతారు, మార్చాలి
అదే క్రిస్టియన్స్ సార్, అదే క్రిస్టియన్స్ అలా మతం గొప్పదని చెప్తారు, అదే ముస్లిమ్స్ అలా ఖురాన్ గొప్పదని గొప్ప చెప్తారు.
అంటే వాళ్ళకి అది
ఉగ్రవాదులు తయారు చేస్తున్నారు sir.
Whatever it may be, వాళ్ళకి డెడికేషన్ ఉంది, వాళ్ళకి డివోషన్ ఉంది.
అవును సార్, అవును, మనకు లేదు సార్.
మనకేమో ప్రాంతాల వారి, కులాల వారి, రకరకాల భాషల వారి రకరకాలుగా మనం ఎలా స్ప్లిట్ అవ్వాలా అవుతున్నాం, వాళ్ళు ఎలా హిట్ అవ్వాలా అవుతున్నారు. దోషం ఎవరిది?
అవును,
మందే కదా.
మన దగ్గర ఉన్నది.
అందుకని మనం మార్చుదాం, మారదాం, ఋషులు పుట్టిన ఈ భూమిని మార్చుదాం. నానా మారుదాం, మార్చుదాం.
మారాలి సార్.
నానా లోకానికి మంగళమొగ్గాక, ధర్మానికి జయమొగ్గాక.
సార్ సార్
నాన్న మేము హోమం దగ్గర ఉన్నాం, ఉండనా మరి?
సార్ సెలవు సార్, సెలవు సెలవు సార్, సెలవు సార్, సెలవు సార్.
నాన్న కలుద్దాం మనం, మనం కలుద్దాం, ధర్మం కోసం నిలుద్దాం, చివరికి గెలుద్దాం.
ధర్మం కోసం
ఎవడైనా గొర్రెలు వస్తే తోట ఒలుద్దాం.
సార్. ఒకటి ఏమైందండి ఇన్సిడెంట్ సార్ ఇప్పుడు హైదరాబాద్లో. అయితే మన పాప ఇప్పుడు గణేష్ వాళ్ళ చడ్డకుడు కూతురు సార్, మత క్రైస్తవ అయిపోయింది గురూజీ.
ఎవరు ఎవరు ఎవరి పిల్ల?
మన ఇప్పుడు నేను నంబర్ ఇచ్చిన సడ్డకుడు అమ్మాయి, అమ్మాయి కోసం ఇప్పుడు హైదరాబాద్ వెళ్ళారు, రిటర్న్ వచ్చేస్తున్నారు. అస్సలేదు ఆమె
అంటే అమ్మాయి పెళ్ళైన అమ్మాయా?
పెళ్లి కాలేదు, ఎయిర్పోర్ట్ లో వర్క్ చేస్తుంది సార్.
ఆల్రెడీ రమ్మంటే వస్తలేదు. మన చర్చికి క్రిస్టియన్ మతం సిద్ధాంతం పాటిస్తుంది మన అమ్మాయి. ఎంత దౌర్భాగ్యం గురుజీ ఇది.
అంటే అమ్మాయికి ఎక్కిచ్చారు.
అది
ఎలా ఎక్కింది? నువ్వు ఇక్కడ ఖాళీది పంపించావు అక్కడికి.
అదే గురుజీ.
నీకు అర్థమైంది? ఇప్పుడు నేను ఉన్నాను, నన్ను ఏదో భోజనం పాపం వాళ్ళు వేడిగా పెడదామని ఏదో వండారు, ఏ పప్పు కూర ఏమి, కానీ నేను చాలా లేట్ అయిపోయింది, నేను తినను అని చెప్పా.
జీ గురుజీ. గురు
ఇప్పుడు నాతో కాదండి, నాతో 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 భోజనం తినిపించగలరా వాళ్ళు?
ఇవాళ ఒకటి వచ్చింది గురుజీ, అప్పుడు మీది షేర్ షాట్లా తినిపించలేరు.
నేను కదా ఫిక్స్ అవ్వాల్సింది, పాలు తాగుతాను అంతే.
అవును. ఓకే గురు,
సో ఆ విధంగా ఆ అమ్మాయికి మన ధర్మం ఏమిటో చెప్పుంటే, మన ధర్మం ఎక్కుంటే ఆ దరిద్రం ఎక్కదు కదా.
ఉండదు గురుజీ.
కాబట్టి ముందు మీ పిల్లల్ని, మీ బంధువుల పిల్లల్ని, మీ స్నేహితుల పిల్లల్ని కాపాడే ప్రయత్నం చేయి నానా.
ఓకే గురుజీ.
జై శ్రీరామ్.
గురుజీ ఓకే, జై శ్రీరామ్ గురుజీ.
ఓకే, జై శ్రీరామ్.